అందరికీ నమస్కారం. శ్రీ విద్యాప్రసాద డివోషనల్ ఛానల్కి తిరిగి స్వాగతం. దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు రెండవ రోజైన అమ్మవారి అలంకారం బ్రహ్మచారిణి. మరి బ్రహ్మచారిణి అవతారం వెనకాల ఉన్న విశిష్టత ఏంటో ఈరోజు మా ఛానల్ ద్వారా తెలుసుకుందాం. దేవి నవరాత్రుల్లో రెండవ రోజైన అమ్మవారి అవతారం బ్రహ్మచారిణి శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి. దుర్గామాత యొక్క నవశక్తులలో రెండవది బ్రహ్మచారిణి స్వరూపము. బ్రహ్మ అనగా తపస్సు, బ్రహ్మచారిణి అనగా తపమాచరించునది. శివుణ్ణి పతిగా పొందేందుకు తపించిపోయిన రాజకన్య. వేదస్తత్వం తపో బ్రహ్మ. బ్రహ్మ అనగా వేదము, తత్వము, తపస్సు. బ్రహ్మచారిణి దేవి స్వరూపము పూర్తిగా జ్యోతిర్మయము, మిక్కిలి శుభకరము, భవ్యము. ఈ దేవి కుడి చేతిలో జపమాలను, ఎడమ చేతిలో కమండలాన్ని ధరించి ఉంటుంది. బ్రహ్మచారిణి సాధకునిలో సదాచారాన్ని ప్రవేశపెడుతుంది. ఈమె నామస్మరణతో కర్మ బంధాలు చెదిరిపోయి మోక్షం సంప్రాప్తిస్తుంది. ఈమెను ఆరాధిస్తే సర్వత్ర సిద్ధి, విజయము. వివాహము కాని కన్యలు లేదా యువకులు అమ్మవారిని పూజించడం వలన శీఘ్రంగా వివాహమవుతుంది. మనసుకు ఏకాగ్రత కలుగుతుంది. ఈ అమ్మవారి అవతారం వెనకాల ఉన్న పురాణ చరిత్ర, ఆ కథ ఏంటో తెలుసుకుందాం. హిమవంతుని కూతురైన పార్వతియే ఈ బ్రహ్మచారిణీ దేవి. ఈమె పరమేశ్వరుణ్ణి పతిగా పొందటానికి నారదుడి ఉపదేశాన్ని అనుసరించి ఘోర తపము ఆచరిస్తుంది. ఈ కఠిన తపశ్చర్య కారణానే ఈమెకు తపశ్చారిణి అనగా బ్రహ్మచారిణి అనే పేరు స్థిరపడింది. తపశ్చర్య కాలములో ఈమె కేవలము ఫల కంద మూలములను మాత్రమే ఆరగిస్తూ లెక్కలేనన్ని సంవత్సరాలు గడుపుతుంది. కేవలము పచ్చి కూరగాయలనే తింటూ మరికొన్ని సంవత్సరాలు కఠిన ఉపవాసములతో ఎలాంటి ఆచ్ఛాదనము లేకుండా ఎండలలో ఎండుతూ వానలలో తడుస్తూ కొంతకాలం పాటు తపస్సును ఆచరిస్తుంది. ఇలాంటి కఠినతరమైన తపస్సును ఆచరించిన తర్వాత మరింకెన్నో సంవత్సరాల పాటు నేలపై రాలిన ఎండు టాకులను మాత్రమే స్వీకరిస్తూ పరమేశ్వరుణ్ణి అహర్నిశలు ఆరాధిస్తుంది. మెల్లిగా ఎండు టాకులను కూడా తినడం మానివేసి అపర్ణ అయి చాలా కాలం పాటు ఆహారము, నీళ్లు కూడా ముట్టకుండా ఘోరమైన తపస్సును ఆచరిస్తుంది. ఇలా చాలా కాలం పాటు కఠినమైన తపస్సును కొనసాగించటం కారణాన బ్రహ్మచారిణి దేవి శరీరము పూర్తిగా కృషించిపోతుంది. ఈవిడ స్థితిని చూసి తల్లి అయిన మేనాదేవి ఎంతగానో దుఃఖిస్తుంది. ఈమెను ఈ కఠినమైన తపస్సు నుండి మరలించడానికి తల్లి ఉమా బిడ్డ వలదు వలదు అని పలికినందున బ్రహ్మచారిణీ దేవి పేరు ఉమా అని ప్రసిద్ధికెక్కింది. బ్రహ్మచారిణి దేవి చేసిన ఘోర తపస్సు కారణాన ముల్లోకాలలో ఆహాకారాలు చెలరేగుతాయి. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు మొదలైన వారందరూ ఈవిడ తపస్సు కని విని ఎరుగునటువంటి పుణ్యకార్యమని పలుకుతూ ఈవిడను కొనియాడుతారు. చివరికి పితామహుడైన బ్రహ్మదేవుడు ఆ శరీరవాణి ద్వారా ఈమెను సంబోధిస్తూ ప్రసన్నమైన స్వరంలో ఇలా పలుకుతారు. దేవి, ఇట్టి కఠోర తపస్సును ఇంతవరకును ఎవ్వరును ఆచరింపలేదు. ఇది నీకే సాధ్యమైనది. అలౌకికమైన నీ తపశ్చర్య సర్వత్రా శ్లాఘించబడుచున్నది. నీ మనోవాంఛ సంపూర్ణముగా నెరవేరును. చంద్రమౌళి అయిన పరమేశ్వరుడు అవశ్యముగా నీకు పతియాగును. ఇక నీవు తపస్సును విరమించి ఇంటికి మరలుము. త్వరలోనే నీ తండ్రి నిన్ను ఇంటికి తీసుకొని పోవుటకు వచ్చును అని పలికెను. దుర్గామాత యొక్క ఈ రెండవ స్వరూపము భక్తులకు, సిద్ధులకు అనంత ఫలప్రదము. ఈమెను ఉపాసించటం వలన మానవులలో తపస్సు, త్యాగము, వైరాగ్యము, సదాచారము, సంయమము వృద్ధి చెందుతాయి. జీవితంలో ఎలాంటి ఒడిదొడుకులు ఎదురైనా దేవి అనుగ్రహముతో వారి మనస్సులు కర్తవ్య మార్గం నుండి మరలవు. లోకమాత అయిన బ్రహ్మచారిణి దేవి కృప వలన ఉపాసకులకు సర్వత్ర సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి. దుర్గా శరన్నవరాత్రి పూజలలో రెండవ రోజైన ఈమె స్వరూపం ఉపాసించబడుతుంది. ఈరోజు సాధకుని మనసు స్వాధిష్టాన చక్రంలో సిద్ధమవుతుంది. ఈ చక్రంలో స్థిరమైన మనస్సు గల యోగి ఈమె కృపకు పాత్రుడగుతాడు. అతనికి ఈమె ఎడల భక్తి ప్రపత్తులు దృఢమవుతాయి. ఈరోజు అమ్మవారి అలంకారము గాయత్రీదేవి, పసుపు రంగు చీర. ఈరోజు అమ్మవారికి పెట్టే నైవేద్యము పులిహోర. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. స్వస్తి.